హలో అండి, welcome back to our channel. ఈరోజు మీ అందరి కోసం టేస్టీ టేస్టీగా రొయ్యలతోటి బిర్యానీ చేసేద్దామండి. లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేసేద్దాము. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు ఆయిల్, ఒక ట్వంటీ టు థర్టీ ఎంఎల్ నెయ్యి అండి. ఒక చిన్న స్పూన్ తోటి, ఒక చిన్న గంటెతోటి సరిపోతుంది. వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక మూడు నుంచి నాలుగు లవంగాలు, ఒక మూడు యాలకులు వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన పచ్చిమిర్చి చీలికలండి ఒక ఐదారు వేసుకున్నాను. ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు నిలువుగా కట్ చేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు బిర్యానీ కోసము అది అందులో యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఇది ఒక హాఫ్ కిలో రైస్, ఒక హాఫ్ కిలో రొయ్యలతోటి చేశాను. ఈ మెజర్మెంట్స్ ఒక ఐదు మంది ఐదుగురికి అయితే సరిపోతుందండి. ఈ బిర్యానీ అనేది ఎంతో టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు అందులో ఒక మూడు సన్నగా కట్ చేసిన టమాటాలండి, సన్నగా పొడవుగా కట్ చేసిన టమాటాలు అందులో వేసుకోవాలి. వేసుకొని టమాటాలు కూడా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా చూడండి, టమాటాలు కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు ఒక యాభై గ్రాములు అల్లం తెల్లగడ్డ మసాలా అండి. మన క్వాంటిటీ వైజ్గా చూసుకుంటే ఒక మూడు నుంచి నాలుగు స్పూన్స్ అన్నమాట వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పటికప్పుడు ఫ్రెష్గా వేసుకున్న మసాలా అయితే బిర్యానీ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. అందరూ వీలైనంత వరకు ఫ్రెష్ మసాలా అప్పటికప్పుడు వేసుకొని యూస్ చేయడానికి ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ డిఫరెన్స్ అనేది ఫీల్ అవుతారు నిల్వ ఉన్న మసాలాలకి, ఫ్రెష్గా ఉన్న మసాలాలకి. మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకొని దోరగా వేపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి మసాలా అనేది. నేను ఒక్క స్పూన్ కొబ్బరి మసాలా వేసుకున్నాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. కొబ్బరి మసాలా వేయడం వల్ల ఏంటంటే రైస్ అనేది కొంచెం సాఫ్ట్గా వస్తుందన్నమాట, అందుకని నేను వేసుకున్నాను. ఇప్పుడు అందులో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి.
ఇప్పుడు ఒక పావు కప్పు పెరుగు వేసుకున్నానండి. క్వాంటిటీ వైజ్గా అయితే ఒక ఫిఫ్టీ ఎంఎల్ వరకు ఉంటుంది. ఆ పెరుగును వేసుకొని అందులో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆ పెరుగు కొబ్బరి మసాలా వల్ల సాఫ్ట్నెస్ అనేది ఉంటుందండి బిర్యానీకి. ఇప్పుడు ఒక స్పూన్ కారము, కొంచెం దానికి సరిపడా ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఇప్పుడు హాఫ్ కిలో రొయ్యలండి. హాఫ్ కిలో రొయ్యలు నేను ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టి పెట్టుకున్నాను. అట్లయినా వేసుకోవచ్చు, డైరెక్ట్గా క్లీన్ చేసుకున్న రొయ్యలనైనా వేసుకోవచ్చు, ఎట్లయినా పర్లేదు. బిర్యానీకి ఏంటంటే కొంచెం పెద్ద సైజు రొయ్యలు అయితేనే బాగుంటాయండి, కనిపిస్తుంది బిర్యానీలో రొయ్య అనేది. ఇదిగోండి, ఇప్పుడు ఒక టూ గ్లాసు నేను నానబెట్టి ఒక వన్ అవర్ నానబెట్టి కడిగి వేసుకున్న బియ్యం అండి వేసేసుకొని నీట్గా కలుపుకోవాలి. ఇప్పుడు అందులో ఒక రెండు గ్లాస్కి ఇంకో రెండు నాలుగు గ్లాసులు వేడి నీళ్ళు అండి. నీళ్ళు ఆల్రెడీ వేడి చేసి పెట్టుకున్నాను. ఆ నీళ్ళు అనేది అందులో యాడ్ చేసేసుకోవాలి. వేసేసుకొని ఇట్లా కలుపుకోవాలన్నమాట. చాలా ఈజీగానే చేసేయచ్చండి రొయ్యల బిర్యానీ అనేది. దీంట్లో సేమే కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది నెక్స్ట్ టైం చూపిస్తాను ఇంకో ప్రాసెస్ అది. ఇదేంటంటే నార్మల్ రొయ్యల బిర్యానీ అనమాట. చాలా ఈజీగా చేసేయచ్చు, పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. రొయ్యలతోటి ఫ్రైలు, వేరే వేరే వంటకాలు అంతా కామన్ కదా. బిర్యానీ ఈసారి ట్రై చేయండి, చాలా టేస్ట్గా వస్తుంది. ఇప్పుడు అందులో ఒక మూడు నాలుగు స్పూన్లు నెయ్యి వేసుకొని కొంచెం కొత్తిమీర చల్లుకొని ఆవిరి పెట్టేసేయాలండి. సిమ్లో పెట్టి ఒక పది పదిహేను నిమిషాలు పెట్టేసుకుంటే ఉడికిపోతుంది చక్కగా. ఇదిగోండి, రొయ్యల బిర్యానీ అనేది రెడీ అయిపోయిందండి. ఇంకా రైతాతో కానీ లేదంటే గోంగూరతో కానీ సర్వ్ చేసుకుంటే రొయ్యల బిర్యానీ అనేది రెడీ అయిపోయిందండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. Bye bye.